రాజన్యకృతః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ఓం గంధద్వారాంధురాధరశానిత్యమిష్టాంగరేష. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో రాజా రామచంద్ర భగవాన్ కి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. మధుపర్కం.
వేద వేదాంత గీయమానస్య అవదుంబర వేలాయమానైక కోటి బ్రహ్మాండానాంతస్య రోమకోపరంధ్రస్య బ్రహ్మా భగవన్నారాయణ సత్యన వ్యావహారిక శైలీ ప్రసన్నస్య ఆనంద దేశితో కాలతో మన్వంతరాజ పరిచ్ఛేదస్య తానోస్థితానాం బ్రహ్మాండ కోటి
మైకులు యథాశక్తిగా కాస్త కన్యా దాన సమయంలో కనకం కాంచనం కర్మ విమోచనం. భగవంతునికి కాస్త కాంచనం అంటే మీ దగ్గర ఉన్నటువంటి ధర్మార్జితమైన ధనాన్ని దానం ఇవ్వడం వల్ల కూడా సర్వస్త కర్మలన్నీ కూడా విమోచనం కలుగుతాయట. ఇందాక చెప్పినట్టు బంగారు ఉంగరాలు గింగరాలు వేయకుండా మా భారం బాగవుతుంది. ఎందుకంటే 75,000 రూపాయలు అయింది.
మండలే హైరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదీకా దిగ్గజ నిష్కంభే మహామండోక చక్రహేజాఖ్య త్రిపుర మహాస్తంభాదాదే జంబోప్లక్ష కుశక్రౌంచ శాఖ శాల్మలే పుష్కరాఖ్య సప్తద్వీపే దీపితే లవణయక్షు సుధా సర్ప దిగ్దూర జలాశయాది సప్త సముద్రే పరివృతే త్రిగుణే కృతలక్షయోజ విస్తారే అస్మిన్ భూలోక మధ్యే భూపత్ని కర్ణికారస్య పూర్వదిక్షు కదంబ జంబోశ్వత్థవటాఖ్యకేతవిః చతుర్శతయోజనోన్యతస్య హరిపరశకం పురుష మహావర్ణానాం సహ భూమధ్యరేఖాయాం దత్తకుల పర్వతే
కరైరర్ధాక్షతారోపణో కన్యాదాన పురస్సరం ద్విజగురు విప్రాచీనుగ్రహ వాక్కోకంకణ బంధనం దశగుణ మాంగళ్య సూత్రాన్విత శ్రీ సీతారాఘవయోర్వివాహ సమయో కుర్యాత్ సదా మంగళో.
సావధాన సుముహూర్తే సావధాన లగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీమద్యాసపరహసరహర్జర సుహ ప్రహ్లాద నాగాంతగా శ్రీకంఠద్రువ పుండరీక హనుమ గ్రీష్మాంబరీషోద్భవాః శేషాక్రోర వశిష్ఠ నారదపయో జాతాసన భాగ్యసా ఏతే భాగవత విభీషణ ముఖాః కుర్వంతు వాన్ మంగళ సావధాన.
సీతారామచంద్ర స్వామి లక్ష్మీశ భవనత్రయే నివసతో దేవాం మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిధి కరుణయా మార్తాండవంశేషయో కౌసల్యా నిజ గర్భసంభవ భృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననం తేజాతిదం మంగళ సావధాన ముహూర్తే సీతారామచంద్ర స్వామి ధ్యాన
సావధాన.
మంగళధ్వజో గణపతి గంగాధరో గౌతమో గౌరేశో గవయోర్గృహం గృహపతిర్ గోవర్ధనో గోకులం గౌరీ శ్రీమయ గోపతిర్గృహపతిర్ గోదావరి గోచరే గాంధారీ గజగామిని గజరిపు కుర్వంతు వాం మంగళం.
సావధాన సీతారామచంద్ర స్వామి ధ్యాన
సావధాన.
ఖర్జూరం ఖరఖండనం ఖరకరం కైలాసశైలోద్భవం ఖండం వదనాభిలాసనయుతం కామం సమామం కృతం విఖ్యాతం భువనత్రయం హరిధనుర్భగ్నే కుమౌలీలయా విశ్వామిత్ర పరాశరాదిమునిభుక్తత్వం నిధానాంచిత సీతారాఘవయోర్వివాహ సమయో తేయాదిదం మంగళ సావధాన ముహూర్తే నమస్కారం చేసుకోండి.
సీతారామచంద్ర స్వామి ధ్యాన సావధాన.
ఓం
శుభముహూర్తో అస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు. గుణదీర్ఘ ముహూర్త శుభ ముహూర్త అస్తు.
ఆ జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు ఇద్దరు ఎంత ఆనందంగా ఉంటారంటే, అయ్యగారు 10,000 రూపాయలు అక్కడ పెట్టాలన్నా టక్కన ఇస్తారట. ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ ఎంత ఆనందమైన ముఖం పెట్టుకున్నా పెడతారట. పక్కోళ్ళు ఆడబిడ్డలు ఎంత కష్టపడినా అంటే ఆ సమయం అంత ఆనందమైన సమయం కాబట్టి ఆ సీతారామచంద్రునకు ధర్మబద్ధమైన కోరికను కూడా మీరు విన్నవించుకోవచ్చు. ఆనందంగా ఆ భక్తి శ్రద్ధలతో స్వామిని చూడండి, సంవత్సరం అంతా ఆనందంగా ఉంటారు. చిక్కుగా కోపంగా చూడకుండా ఆనందంగా సీతారాముని దర్శనం చేసుకోండి. ఓ సీతారామ, ఆడపిల్లందరూ అసుండి మాంగళ్య సూత్రం తొందరగా నా మెడలో పెట్టుకోవాలి, పడాలి అని నమస్కారం చేసుకోండి. పెళ్లి కాని మగవాళ్ళందరూ ఫోటోగ్రాఫర్తో సహా అటువంటి మాంగళ్యం రక్షణ, అటువంటి మాంగళ్య ధారణ చేసే భాగ్యం కావాలని ఎడి చేసి నమస్కారం చేసుకోవడం తప్పదు. మూడు ముళ్ళు, మొదటి ముడి మనస్సాక్షిగా, రెండో ముడి భగవంతుని సాక్షిగా, మూడో ముడి తల్లిదండ్రుల సాక్షిగా. మనసా వాచ కర్మణ యవ్వన కౌమార్య వార్ధకేయంలో కూడా ధర్మ అర్థ కామాల్లో మనసా వాచ కర్మణ నిన్ను ఏలుకుంటానని ప్రమాణం చేసి మూడు ముళ్ళు వేయడమే పరమార్థం. కాబట్టి భార్య అంటే ఎవరో కాదు, గుండె. ఆ గుండె నిండా ఆమె ఉండి ఆ ఇద్దరు ఆనందంగా ఉండాలి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
ఆగాదు. పాదాల దగ్గరే, పాదాల దగ్గర వేసేసారు. పాదాల దగ్గర వేసేయండి. వేయి పాదాల దగ్గర జరగండి. ప్రజాపతి ప్రియాన్విష ముష్కయోరధిధాత్సమ కామస్య తృప్తిరానంద తస్యాకే భాజయే హవా మోద ప్రబోధానంద ముష్కర్యోర్హితస్తమః తద్దేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రవిగ్రహే మనఃచిత్తమాగోదం రాజసత్యమధీమహి పశూనాం రూపవర్ణస్య యజస్త్రే ప్రియదామదే యదాహమస్యాద్రవతే భువాన యదాతే తృప్తిరపుకుందే ప్రియా ప్రియా ఏవం భగస్య తృప్త్యాని యజ్ఞస్య కామ్య ప్రియః రామేత్యగ్నిర్వదతే తదే దేవాయురాహదరు హంతే సత్యో రుద్రమా ఆదిత్య సత్యో వదే ఆవత్యత్యవాభరన్.
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ జై. పెరిగిన తలంబ్రాలు.
పెరిగిట తలంబ్రాల పెళ్లి కూతురు ధర్మో మే కామస్సు వృద్ధత
ప్రియో మే కామః సమృద్ధ్యతాం వసవో మే కామః సమృద్ధ్యతాం. ఓం ప్రజాపతి శ్రియాం దిశః
మృత్యయో దదాసవం కామస్య తృప్తిమానందో తస్యాగ్నే భాజే హమా మోద ప్రమోద ఆనందః మృత్యర్యో నిహితస్తవః తృప్తేవ కామస్య తృప్త్యామి మనశ్చిత్తమాగోదు సత్యమధీమహే వధూనామో రూపమన్నస్య శ్రీరామయ దండలు శ్రీరామయే రామశాస్త్రప్రియే భువాన ధాత్రే తృప్తిర్భగంసే ప్రియే ప్రియ ఏవం భగస్య తృప్యామి భగ్నస్య కామ్య ప్రియః రామే నిర్వదతే.
దక్షిణానాం పరిగ్రహే
హరీష్ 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 ఒక్క నిమిషం. హరీష్ కిందికి వెళ్ళు, కిందికి వెళ్ళు, కిందికి వెళ్ళు, కొంచెం డౌన్ సైడ్.
పెళ్లి కూతురు పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు.
భక్తులకు జతలుగా కట్నాలు చదివించే వాళ్ళు అవతలకు లక్ష్మణ్ గారి దగ్గర అవతలకు స్వామి చదివి కట్నాలు చదివించాలి.
నీలలోహితం భవతి కృత్యా శక్తిర్విద్యతే ఏతంతే జ్ఞాతయః పతిర్బంధేషు బధ్యతే.
మీరు 5 మంది పోయండి.
అందరూ ఇప్పుడే పోయకండి దయచేసి. ఒక 5 మంది పోసిన తర్వాత మహామంగళారతి ఉంటుంది. మహామంగళారతి అయిన తర్వాత అందరికి కూడా దర్శనము, స్వామివారి యొక్క ప్రసాదం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి కూర్చోండి. మీరు చేయాలి పెట్టేసి బలిహరణం కూడా కొంత రెడీ చేసి పెట్టండి. 5 కిలోలు అన్నం చేసి పెట్టండి. చుట్టూ బలిహరణంగా రెడీ పెట్టేసి శేఖర్ ఒక ఇద్దరు బలిహరణం చుట్టూ పెట్టించేసి బ్రహ్మయజ్ఞానం పురస్తాత్ శ్రీమత్సురజో వేన ఆవహ సబుద్ధియా ఉపమాస్య పశ్చాత్ సపుస్త్రిగోణి మధురశివ. అమ్మ వడిబియ్యం, మన వడిబియ్యం తెచ్చిన వాళ్ళు తర్వాత పోయింది. మంగళారతి అయిన తర్వాత అందరూ
శ్రీ సీతారామచంద్ర వారి తిరు కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా
వడిబియ్యం తెచ్చిన వాళ్ళు తర్వాత పోయింది.
కనులారా వీక్షించి తరించారు. అలాగే స్వామివారికి భక్తులు 500 రూపాయలు స్వామివారికి సమర్పించారు.
మంగళారతి అయిన తర్వాత
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.
మీరు 5 మంది పోసినాక మంగళారతి పెట్టేసి, 5 మంది పోసినాక మంగళారతి పెట్టేసి తెచ్చిన వాళ్ళు తర్వాత వేయండి. మంగళారతి అయిన తర్వాత ఒక 5 మంది పోసారు, పోసేయండి. మధ్యలో సైడ్ జరగండి, సైడ్ జరగండి, సైడ్ జరగండి, నిలబడకండి, అటు సైడ్ దిగండి.
మీరు దిగండి అమ్మా, దిగండి తర్వాత వద్దారు.
ఇప్పుడు ఒక 5 మంది పోయండి,
200 రూపాయలు గంజి అంజయ్య గారు స్వామివారి.
మంగళారతి వెలిగించుకోండి.
మొదటి నేనే ఉంచుకోరు, ఇప్పుడు ఆయన ఒకటే ఉరుకులాడుతున్నాడు.
సీతారామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే రామయ్య తండ్రి, అయ్యా నేను
సీతారాముల కళ్యాణము సూతమురారండి. ఇంటికొచ్చిన పేరంటాలు సీతారాముల కళ్యాణము సూతమురారండి. సూతమురారండి. అత్యంతలేసి వారధి సూతమురా.
శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలగుదువే, వారణాసి విశాలాక్షి శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలగుదువే.
కల్మషహారిణి కాంచీ విహారీ కామాక్షి ఘోర కల్మషహారిణి మందహాసదయా విలసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి మందహాసదయా విలసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి అరివేమించిన ముఖం నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
నమస్కరోమి. అందరు అక్షతలు
నమస్కారం చేసుకున్నాం అందరూ కూడా.
మంత్రపుష్ప
నగర్వణాన ప్రజయాజనేన త్యాగేన
ఆయన నరకరే ఇట్లా మండలి
వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి నమః. వేదోక్తమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అందరూ కూడా చేతులు ఇలా చాపండి, చెప్పండి. ఓం స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమః ఇతి. ఓం యస్య పూజా క్రియా
జ్ఞానం సంపూర్ణయామి సద్యామంత్రహదాసన మంత్రహీనం క్రియాహీన భక్తిహీన హుదాసన భోజనం మయా దేవ పరిపూర్ణం చ
మంత్రహీన క్రియాహీన భక్తిహీన ఉపదేశ్వర
ఆంటీ ముందర రండి.
జ్ఞాన మాత శ్రీ భూదేవి శ్రీదేవి భూదేవి ప్రసన్న వెంకటేశ్వర స్వామి సహిత సీతారామచంద్ర స్వామి దేవాలయ ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాంగ భూదయ ఏకకుండాత్మిక త్రయాన్నిక దీక్ష అద్య గుణాత్స్వీ షోడశోపచార్య భగవాన్ సర్వాత్మ సర్వ శ్రీ యజ్ఞేశ్వర దేవతా సుప్రీతా సుప్రసన్నావరదా భవతు. శ్రీ సాక్షాత్ ధన్యోదకం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్యో పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. జయమంగళం జయ హర నమః పార్వతీ జయ బోలో గజానన మహారాజ్ की జ్ఞాన సరస్వతి మాతా की జై, లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ సీతారామచంద్ర భగవాన్ की జై, దేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర భగవాన్ की జై, శంకర భగవాన్ की జై. మంగళం జయ హర నమః పార్వతీ. చెప్పండి మళ్ళీ. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మాదయః దేవి దేవ తత్ర గచ్చ హుతాశన శోభనార్థం క్షేమార్థం పునః ఆగమనాయ చ. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసందే హనాగం మహిమానస్సందే పూర్వే ధ్యాసంతి దేవాః యథాస్థానం ప్రతిష్టాపయామి శోభనార్థం పునః ఆగమనాయ చ.
ఇది యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం పునరాగమనాయ చ. హోమ భస్మధారణం శుభకరే సర్వార్థ సంపత్కరే భూత ప్రేత పిశాచ రాక్షసగణాః విశ్చేతు సంహారిణి తేజోరాజ్య విశేషమోక్షణకరే భూతి సదా ధార్యతాం.
మీరు ఒక్కసారి కూర్చుంటే ఆశీర్వచనం ఉంటాయి అయ్యగారితో. మీరు వంశాధిపతులు అందరూ కూడా రెడీ. ఫస్ట్ కలశ ఉద్వాసన చేసి ఆ కలశాలు పైన పూర్ణ శిఖర కలశాలు స్థాపనం చేయాలి. శేఖర్
శ్రీరంగే తుష్వాగుంసస్తనావే ఇంద్రో వృద్ధస్రవాః అరిష్టనేమి సవితా బచ్చా సవితా భరస్తా సవితోత్తరాత్తాత్ నిలబడు కూడా. యో వైదాం వేదామృతేన
ఇద్దరు
కూర్చోండి. ఓం పవగవనవ
శతమాన్ శతం దేవ శరదో వర్ధమానైత్యపనిరమో భవతి. శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామిన సీతారామాంజనేయ స్వామిన శ్రీ జ్ఞాన సరస్వతి విజయ గణపతి దేవతానుగ్రహేణ అస్య దంపత్యో అన్యోన్య దాంపత్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. దంపత్యోః నిరంతరం అన్యోన్య ఆనంద సుఖశాంతి జీవన సిద్ధిరస్తు. స్త్రీణాం సకల సౌభాగ్య సిద్ధిరస్తు. అస్య దంపత్యో గర్భజ పుత్రాయ మాతా పితాజ్ఞానుసారేణ ధర్మ కార్య నిర్వర్తన యోగ్యతాధికార సిద్ధిరస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. నమస్కారం చేసుకోండి. రైట్, భగవంతుని నమస్కారం చేసుకోండి. తీర్థము ప్రసాదం తీసుకోండి. ఆ తర్వాత భోజనం. అమ్మ అక్కడ ఫస్ట్ పతి పరమేశ్వరాయ నమః. అక్కడ దండం పెట్టినప్పుడు ఇక్కడ దా సంతు నువ్వు దండం పెట్టుకో. అన్యోన్య దాంపత్యార్థ.
జై శ్రీమన్నారాయణ. కడ్తాల గ్రామ పంచాయతీ పరిధిలో మరి స్థానిక శివాలయ ప్రాంగణంలో వెలిసినటువంటి శ్రీ విజయగణపతి, జ్ఞాన సరస్వతి, శ్రీ సీతారామచంద్ర స్వామి, అదేవిధంగా వెంకటేశ్వర పద్మావతి దేవి అలివేలు మంగమ్మవారి దేవస్థానంలో యొక్క ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు గ్రామ రాజమణి బసవరాజ్ గారి ఆధ్వర్యంలో ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మరి గత 3 రోజుల నుంచి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాలకు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు స్వామివారి సీతారామచంద్ర స్వామివారి కళ్యాణోత్సవము, అదేవిధంగా అభిషేక కార్యక్రమాలు ఉదయం నుంచి పూర్ణాహుతి ఉదయం నుంచి చాలా బ్రహ్మాండంగా జరిగాయి. మరి ఇప్పటి వరకు కార్యక్రమాలు ముగించుకొని ఇప్పుడే అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి గ్రామంలో ఇంత పెద్ద దేవాలయాన్ని ఏర్పాటు చేసి నిర్మాణం చేసి మరి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరము చేపడుతున్నటువంటి శ్రీమతి పోకల రాజమణి బసవరాజ్ దంపతులకు ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి లోక శ్రేయస్సు కొరకు, అదేవిధంగా గ్రామ శ్రేయస్సు కొరకు వారు చేస్తున్నటువంటి ఈ పూజా కార్యక్రమాలు మరింతగా జరుపుకునే విధంగా ఆ భగవంతుడు మాకందరికి కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా ఆశీర్వాదాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆ దంపతులకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు మరియు అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ మన స్థానిక శివాలయం ఆధ్వర్యం ప్రాంగణంలో విజయగణపతి మరియు సరస్వతి మాతా మందిరము మరియు ప్రసన్న వెంకటేశ్వర స్వామి మందిరం, సీతారామస్వామి వారి మందిరం పోకల బసవరాజ గారి ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. ఇది రెండవ సంవత్సరం వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మరి గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ వేద పండితుల చేత, మంత్రోచ్చారణల చేత హోమ కార్యక్రమాలు, ఇవి కలశ స్థాపన ఇవన్నీ చేయడం జరిగింది. ఈ పూజా కార్యక్రమానికి భక్తులు అతి పెద్ద సంఖ్యలో విచ్చేసిండ్రు. మరి ఈరోజు సీతారామచంద్ర స్వామి వారి తిరుకల్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఈ భక్తులందరికీ కూడా ఈ ప్రాప్తిని కలగజేసిన ఆ బసవరాజ గారికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎలవెల్లా ఉంటాయని ఆ స్వామివారిని మేము వేడుకుంటున్నాం. మరి ఇంతటి భగవత్ కార్యాన్ని మన గ్రామంలో ఇంత పెద్ద ఆలయం, ఆయన మనసులో ఏముందో ఏం సంకల్పమో కానీ ఇంత పెద్ద ఆలయం కట్టి నిర్మించి మరి ఇంతమంది కూడా ఈ భక్తి దారి మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం ప్రకారం ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టి భక్తులందరినీ కూడా ఇక్కడికి ఇంత పెద్ద సంఖ్యలో రప్పించి మరి భజన కార్యక్రమాలు, మరి పూజా కార్యక్రమాలు ఇవన్నీ ఇక్కడ జరిపించడం జరిగింది. మరి ఇదే విధంగా ఎప్పుడు కూడా ఇదే విధంగా జరపాలని ఆ బసవరాజ గారిని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.